ఈ విధంగా కనుక టమాటా రసం చేసుకుంటే ఆహా ఓహో అనుకుంటూ లొట్టలు వేసుకుంటూ తాగుతూ మరి తింటారనమాట, అలా ఉంటుంది. అది ఎలాగంటే పండిన టమాటాలు మంచి 7-8 తీసుకోవాలి, ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం చింతపండు నిమ్మ సైజ్ కన్నా ఇంకో కొద్దిగా తక్కువ తీసుకోవాలి, పసుపు వేసి మరిగించాలి. మరిగిన తర్వాత చల్లార్చుకోవాలి. బంద్ చేసి ఓన్లీ ఇలా పీసెస్ మాత్రమే సైడ్కి తీసేసుకొని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. అందులో మిగిలిన వాటర్ పక్కకు పెట్టుకోవాలి. వాటర్లోనే మళ్ళీ ఈ మిక్స్ చేసిన దాన్ని కలపాలి. ఇలా కలిపిన తర్వాత మరిగించాలి. మళ్ళీ దీంట్లో ఉప్పు, కారం, మసాలా పౌడర్ వేసుకోవాలి. కొంచెం విడిగా మనం వెల్లుల్లిపాయలు, ధనియాలు, మిరియాలు, జీలకర్ర వేసి దంచుకోవాలి. ఇలా మిక్స్ చేసిన పేస్ట్ను కూడా తీసి ఆ మరుగుతున్న వాటర్లో వేసి మంచిగా కలపాలి, బాగా మరిగించాలి, మంచి సువాసన వస్తుంది. తర్వాత ఇలా తాలింపు పెట్టుకోవాలి. ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి మంచిగా తాలింపు పెట్టుకుంటే సూపర్ సువాసన ఉంటుంది. అసలు అద్దిరిపోవాల్సిందే, పక్కింట్లో కూడా వస్తుంది సువాసన, అంత బాగుంటుంది. గ్లాస్లో పోసుకొని కూడా తాగవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఏమైనా మన గొంతు సమస్యలు ఉన్నా కూడా పోతాయి అన్నమాట, అంత టేస్టీగా ఉంటుంది.